నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఉదయము రాత్రి అన్నం మిగిలిందండి, అందుకోసం అనేసి వెల్లుల్లి రైస్ చేద్దామని వెల్లుల్లి తీసుకున్నానండి. ఒక ఇరవై వెల్లుల్లి తీసుకున్నాను ఒలిచేసి. స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఆయిల్ వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు ఆ వెల్లుల్లి లైట్గా వేపుకోవాలండి. అక్కడ చూపిస్తున్నట్లుగా దోరగా వేపేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, అలా వేపేసుకునేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెము దంచుకోవాలండి, లేదంటే పగులుతాయి నూనెలో వేసినప్పుడు.
అదే ఆయిల్లో మనము ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకునేసి చిటపటలాడగానే పచ్చిమిర్చి ఒక రెండు వేసేసుకునేసి సన్నగా తరుగు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకొని తుంచేసి అవి వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం కదండి, ఇంకా కొంచెము వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చెనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను మినప్పప్పు, ఒక పది మిరియాలు, పల్లీలు కొంచెము వేసేసుకునేసి అవి కూడా వేపుకోవాలి.
వెల్లుల్లి ప్రతి ఒక్కరూ తినాలండి. దానికి ఏ సీజన్ అంటూ ఏమీ లేదు. ఆరోగ్యాన్ని చాలా కాపాడుతుందండి వెల్లుల్లి. పొత్తి కడుపు దగ్గర ఉన్న కొవ్వును కూడా కరిగించేస్తుందండి వెల్లుల్లి. వెల్లుల్లిని ఎండబెట్టేసుకునేసి గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ వేసేసుకొని తాగితే చాలా మంచిదండి. వెల్లుల్లి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి.
పులిహోరలో వెల్లుల్లి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. దేవుడికైతే మనము వెల్లుల్లి వేయం కదండి, మనం తినడానికి వేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. అన్నిట్లో వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు సాల్ట్ వేసేసుకునేసాం కదండి, కరివేపాకు, సాల్టు, పసుపు వేసేసుకునేసి బాగా కలదిప్పేసుకొని మనము ఉడకబెట్టేసుకున్న అన్నము లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ అందులో వేసేసి బాగా కలిపేసేయాలండి. అన్నం అంతా ఆ తాలింపులో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. బాగా నీట్గా కలిపేసుకునేసి అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఆ మిరియాలు, ఆ పల్లీలు, పచ్చెనగపప్పు, మనం మినపప్పు కూడా వేసుకున్నాం కదండి. ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టేసి చాలా చాలా బాగుంటుందండి తింటుంటే. పల్లీలు కూడా పైన చల్లేసుకునేసి కొంచెము కొత్తిమీర కూడా చల్లేసుకొని పైన కొత్తిమీర చల్లుకునేసి కొంచెం నిమ్మ నిమ్మ దబ్బ తీసుకొని లైట్గా నిమ్మరసం పిండేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిపేసుకునేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.